Breaking news, నేడే ఖాతాలోకి డబ్బులు. వివరాలు చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పేరు అవినాష్. అయితే ఈ వీడియో చూసిన తర్వాత వెంటనే ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య జరిగిన నరేగా అంటే ఉపాధి హామీ పథకం ఆ పన్నుల బిల్లులు ఇవాళైతే మరి విడుదల కానున్నాయి. మొత్తం చూసుకున్నట్లయితే కనుక క్లోజ్ చేసిన మూడు లక్షల యాభై నాలుగు వేల నూట డెబ్బై ఏడు గమనించాలి, మూడు లక్షల యాభై నాలుగు వేల నూట డెబ్బై ఏడు పనులను మరి గమనించినట్లయితే సీఎం చంద్రబాబు మరి కేంద్రంతో మాట్లాడి ఆన్ గోయింగ్ వర్కులుగా మార్పు చేయించారని టీడీపీ తెలిపింది. మొత్తం మీద చూసుకున్నట్లయితే దీంతో నూట ఎనభై కోట్లు చెల్లింపులకైతే మార్గం అయితే మార్గం అనేది ఏర్పడిందని చెప్పుకోవచ్చు. ఇక అందులో నుంచి దాదాపుగా చూసుకున్నట్లయితే నూట నలభై ఐదు కోట్లు ఇవాళ కాంట్రాక్టర్లు కార్మికుల ఖాతాలో జమ కానున్నట్లు పేర్కొంది. ఇక వైసీపీ ప్రభుత్వం కుట్ర పూరితంగా వీటిని నిలిపివేసిందని కూడా మరి టీడీపీ ప్రభుత్వం అయితే ఆరోపిస్తుంది.